ఆరు అరై ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడువారిపై తేమ వండు దగ్గిన భూముల్లో సీమ కంపలు మెరుగరా ఒయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు సెట్లు గెట్టున పెరిగినవి తరి పొలము దగ్గింది పెరికలము మిగిలింది శలకంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరప నాటు కుంట వరుపై నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ దేలేరా కంటే కాలుపు కొరొక బొంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు దగ్గుదమ్ము టీబి కూడా వేదులతో ముప్పై ఏళ్ళక ఈడ ముసలితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరాం సార్ మొదలుకొని తెలంగాణ మాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి పదరా మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదంటే మొక్కొస్తుంది కదా గల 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 కాలువలమిలమిలమిల సెంత మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి నిన్ను రాసినాను నేను